Hi viewers, welcome to Vinayaka nighties. ఈ రోజు వచ్చేసి మనం ఆల్ ఫైన్కి సంబంధించిన కలెక్షన్ అయితే చూస్తున్నాండి. Alpine and crush spun అన్నీ కూడా ఉన్నాయండి ఇందులో వచ్చేసి. సో కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చేసి బేసిక్ రేంజ్ ఆల్ఫైన్ nighties అండి. మీకు జస్ట్ ఇట్లా వచ్చేసి పైపింగ్ అండ్ లేస్ వర్క్ అయితే వస్తాయి. చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు అన్ని బటన్స్ ఇలా బటన్స్ వస్తాయి అండ్ ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్స్ వస్తాయి విత్ పాకెట్ అనమాట. దీంట్లో మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు blue and grey mixed shade అండి. అండ్ ఇది వచ్చేసి మనకు మెహందీ గ్రీన్ పైన మీకు బ్లూ కలర్ తోటి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం వీటిష్ కలర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. త్రీ కూడా కలర్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మీకు ప్రింట్ వచ్చేసి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఫైన్లో star neck మోడల్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ పైన చూడండి, ఇట్లా కంప్లీట్గా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ పైన మొత్తం ఫ్లవర్స్ అయితే వస్తాయి. Star neck ఓన్లీ మీకు ఇట్లా ఫ్రంట్ సైడ్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి జస్ట్ మనకు షేప్ వస్తుంది వితౌట్ లేస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కూడా బ్లూ పైన మొత్తం కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా. ఇది కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా ఫ్రిల్స్ అయితే వస్తాయి, విత్ పాకెట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి క్రష్ స్పన్ అండి. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో విత్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మీకు షాందార్ బ్రాండ్కి సంబంధించిన కలెక్షన్. ఇది వచ్చేసి మీకు ఆనియన్ పింక్ అయితే వస్తుంది. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఫ్రిల్స్ అయితే వస్తాయండి. అండ్ చూడండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ తోటి ఎంబ్రాయిడరీ డిజైన్ విత్ లేస్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు షాందార్ బ్రాండ్కి సంబంధించిన కలెక్షన్ అనమాట. ఓకే అండి, ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కలెక్షన్ చూద్దాం. అంతవరకు keep watching my channel. Bye.